ఇది వచ్చేసి మనకు కోళ్ళ ఫామ్. ఇది దీని మొత్తం ఖర్చు వచ్చేసి రెండు లక్షలు అయింది. ఇది ఇరవై ఫీట్ల వెడల్పు, అటు నలభై ఫీట్ల పొడవు ఉంది. దీనికి మనం ఫస్ట్ బేస్ సెట్ చేసుకున్నాము. కింద నుంచి పందికొక్కులు కానీ, పిల్లులు కానీ, పాములు కానీ ఎలాంటి దూరకుండా మనకు కో- కోళ్ళకు హానికరంగా ఉండకుండా చేసుకున్నాము. తర్వాత దీ ఇది వచ్చేసి మనకు జిఐరింగ్ అంటారు. ఇది ఇరవై ఐదు వేలు మనకు పడ్డది మొత్తం టోటల్ షెడ్కి. అలాగే షేడ్ నెట్తో ద్వారా కూడా మనం అక్కడక్కడ కట్టుకోవడం జరిగింది. లోపల కొంచెం సబ్ బ్రాంచెస్ లాగా దేని దానికి మేము వేసుకున్నాము. అంటే పుంజు గుడ్లు పెట్టే కోళ్ళు కొన్ని పెట్టెలు, అలాగే ఒక కోడింగ్ కూడా తీసుకొచ్చినాము. అదేంటంటే పాముల ద్వారా రక్షణ చేయడానికి అది యూజ్ అవుతుంది మనకు. దీని ఈ కోళ్ళకు ఫీడింగ్ మనం ఏమి ఇస్తామంటే తౌడు కానీ, అంటే మక్కల పిండి పిండి నూకలు ఇలాంటివి ఇస్తాం. ఇంకా ఇవి మన పంట పొలాల్లోకి వదిలేస్తాము. పంట పొలంలో ఉన్న వ్యర్థాలను, క్రిమికీటకాలను తీసి మన సమగ్ర వ్యవసాయం ద్వారా ఈ రైతుకు బాగా యూజ్ అవుతుంది. వ్యవసాయంలో కూడా మనకు చాలా మెలకువలకు ఇది యూజ్ అవుతుంది. తర్వాత మనకు ఇప్పుడు ఒక పుంజ వచ్చేసి ఆరు వందలు, పెట్ట ఒక మూడు వందల యాభైకి సేల్ చేస్తున్నాం. దీని ద్వారా మనకు ఆదాయం చాలా రైతుకు అంటే బాగా ఆదాయం వస్తుంది. ఒక్క దాంట్లో రాకుండా ఇంకో దాంట్లో మనకు కవర్ అవుతుంది. అలాగే ఇంకా దీనివల్ల మనకు ఏంటంటే ఒక దీన్ని చూసుకోవాల్సింది, ఎండాకాలంలో చాలా డిసీజ్ అని, ఫంగల్ డిసీజ్ కానీ చాలా వస్తాయి. వాటికి మనం కొంచెం యాంటీబయాటిక్స్ కానీ, కొంచెం ఫీడింగ్ కరెక్ట్ టైంకి, వాటరు, చల్లదనం కోసం షెడ్డు పైన రేకుల పైన మనము సొప్ప కానీ గడ్డి కానీ వేసి ప్యూర్ క్యూరింగ్ కోసం వాటర్ ఇస్తే అప్పుడు మనం దీంట్లో మనం సక్సెస్ కావచ్చు. కోళ్ళకి ఇప్పుడు నాటుకోళ్ళకు చాలా డిమాండ్ ఉంది. కానీ మన నాటుకోళ్ళ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీ దీ- దీని ద్వారా మీరు తెలుసుకోవచ్చు అని ఈ వీడియో ద్వారా మీకు అని కోరుకుంటున్నాను.